ఇది మహారాజా సోఫా, ఇది కార్విన్ సోఫా, కంప్లీట్ టేక్వుడ్ ఇది. ఇక్కడ ఉన్న మోడల్స్ లో ఇది హెవీ మోడల్ సోఫా. ఇది Italian sofa, seven seater sofa. ఇది కూడా ఇది ఫినిషింగ్ కూడా చూడొచ్చు, స్మూత్ ఫినిషింగ్ లో ఉంటది. ఫైవ్ సీటర్ సోఫా ఇది.
హ్మ్.
ఇందులో two seater, two seater, single seater corner వస్తుంది. ఇది సింగిల్ సీటర్ అనేది మనం అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు హాల్ సైజ్ ని బట్టి. ఇది ఎల్ టైప్ రిక్లైనర్ సోఫానే ఇది.
ఓకే. ఓకే.
సైజ్ వచ్చేసి ఇది టెన్ బై ఎయిట్ ఉంటుంది. ఇది త్రీ ప్లస్ లాంజర్ మోడల్. ఇందులో విత్ రెక్లైనర్ కూడా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి. ఇది ఫోర్ సీటర్ డైనింగ్ టేబుల్. ఇది సైజ్ వచ్చేసి ఇది four and half by three feet ఉంటుంది. ఆనెక్స్ మార్బుల్, ఇందులో వైట్ కలర్ ఉంటాయి, క్రీమ్ కలర్ ఉంటాయి, రెండు టూ కలర్ ఆప్షన్స్ ఉంటాయి మార్బుల్ లో. చైర్ కూడా చూడొచ్చు, ఇది ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు, ప్రీమియం ఫ్యాబ్రిక్ లో ఉంటుంది.
హ్మ్.
చైర్ అనేది కూడా హెవీ మోడల్ చైర్ ఇది. కాఫీ టేబుల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడొచ్చు. ఇది కాఫీ టేబుల్, ఇది టేకుడ్ లో ఉన్నాయి, మార్బుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి షీషం వుడ్ ఇది.
హ్మ్. అచ్చా!
ఇటాలియన్ బెడ్ కార్విన్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు, స్మూత్ ఫినిషింగ్ లో వచ్చింది. కంప్లీట్ టేకుడ్ ఇది, కార్పెంటర్ ని తెచ్చి చెక్ చేసుకోవచ్చు.
ఆ!
కార్విన్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు, ఫినిషింగ్ అనేది కూడా స్మూత్ ఫినిషింగ్ లో ఉంటుంది. ఇది త్రీ బై సిక్స్ నుంచి seven by six, seven by seven వరకు కూడా కస్టమైజ్ చేయొచ్చు, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి. ఇది దివాన్ కమ్ బెడ్ ఇది. ఇందులో లిఫ్టింగ్ లిఫ్టింగ్ స్టోరేజ్ ఉంటుంది, టూ సైడ్ స్టోరేజ్ కూడా ఉంటుంది. ఇందులో మనకి two feet, two and half feet, three feet వరకు కూడా ఉంటాయి. ప్రైజెస్ అనేవి కూడా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి.
హలో వ్యూవర్స్, ఇవాళ మనం Hyderabad Medchal check post outer ring road దాటాక పిస్తా హౌస్ పక్క గల్లీలోనే ఉన్న క్రెఫ్ట్ ఫర్నిచర్ ఫ్యాక్టరీ అవుట్లెట్కి వచ్చేసాం. నాతో పాటు రండి. అయితే మనం క్రెఫ్ట్ ఫర్నిచర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ లోపలికి వచ్చేసాం. ఈ సోఫాని ఏమంటారు సార్?
ఇది మహారాజా సోఫా, ఇది కార్విన్ సోఫా, కంప్లీట్ టేకుడ్ ఇది. Three plus two plus two ఇది.
okay.
మీరు కార్విన్ డిజైన్ కూడా చూడొచ్చు, ఫినిషింగ్ కూడా స్మూత్ ఫినిషింగ్ లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. ఇది seven seater sofa with pillows తో వస్తుంది. ఇది ప్రైజెస్ అనేది కూడా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
మన ఫ్యాక్టరీ ప్రైస్ వచ్చేసి ఇది one lakh seventy five thousand మాత్రమే, three plus two plus two. బయట మార్కెట్లో వచ్చేసి దీని price two lakhs fifty thousand వరకు ఉంటుంది.
హ్మ్.
ఇంకా ఇవే కాక ఇంకా చాలా టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఇంకా త్రీ టూ టూ మోడల్స్ ఉన్నాయి, త్రీ వన్ వన్ మోడల్స్ ఉన్నాయి, ఇంకా ఇటాలియన్ సోఫాస్ కూడా ఉన్నాయి మన దగ్గర. స్టార్టింగ్ ప్రైజెస్ టేక్వుడ్ సోఫాస్లలో త్రీ వన్ వన్లో వన్ ల్యాక్ నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి మన దగ్గర.
మరి ఈ సోఫాని ఏమంటారన్నా?
ఇవి కూడా Maharaja sofas, three plus two plus two. ఇది seven seater sofa, carving sofa. ఇక్కడ ఉన్న మోడల్స్లలో ఇది హెవీ మోడల్ సోఫా. ఇది సైజ్ అనేది కూడా బిగ్ సైజ్లో ఉంటుంది, విత్ పిల్లోస్తో వస్తుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్, స్మూత్ ఫినిషింగ్లో ఉంటుంది ఇది.
హ్మ్.
దీంతో పాటు మీకు సెంటర్ టేబుల్స్ మ్యాచింగ్లో సెంటర్ టేబుల్స్ కూడా ఉంటాయి మన దగ్గర. ఇవే కాక ఇంకా చాలా టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ చేయండి, చాలా మోడల్స్ చూడగలుగుతారు.
ఆ, మరి టేక్ వుడ్ సోఫాకి ఇటాలియన్ సోఫాకి డిఫరెన్స్ ఏంటన్నా?
ఇది వచ్చేసి Italian sofa, seven seater sofa. ఇది కూడా ఇది ఫినిషింగ్ కూడా చూడొచ్చు, స్మూత్ ఫినిషింగ్ లో ఉంటుంది. అది వచ్చేసి ఏమో కంప్లీట్ టేక్వుడ్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనం ఫైబర్ వుడ్ తోని రెడీ చేస్తారు. ఇది ఇటాలియన్ సోఫా అంటారు. ఇది three plus two plus two.
okay.
Fabric కూడా చూడొచ్చు, ప్రీమియం ఫ్యాబ్రిక్ లో ఉన్నది. ఫినిషింగ్ కూడా స్మూత్ ఫినిషింగ్ విత్ పిల్లోస్తో వస్తుంది. దీంతో పాటు ఇంకా సెంటర్ టేబుల్స్ కూడా మ్యాచింగ్లో ఉన్నాయి. ఇంకా ఇందులోనే మీకు త్రీ వన్ వన్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, ఇంకా త్రీ టూ టూ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇంకా చాలా టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ చేయండి, చాలా మోడల్స్ చూడగలుగుతారు. ఈ మోడల్ కూడా చూస్తున్నారు కదా, Italian sofa three plus two plus two. ఇది డిజైన్ కూడా చూడొచ్చు, కార్విన్ డిజైన్ కూడా స్మూత్ ఫినిషింగ్లో వచ్చింది.
ఓకే.
దీనికి ఫ్యాబ్రిక్ వచ్చేసి మనం లెదరేట్ ఫ్యాబ్రిక్లో యూజ్ చేసినాం. ఇది విత్ సెవెన్ పిల్లోస్తో వస్తుంది ఈ మోడల్. ఫినిషింగ్ అనేది కూడా స్మూత్ ఫినిషింగ్లో ఉంటుంది ఇది. ఇంకా ఇందులోనే మీకు త్రీ వన్ వన్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ప్రైజెస్ అనేది కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇది బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇది టూ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ వరకు ఉంటుంది. మన Kreft Furniture ఫ్యాక్టరీ ప్రైస్ వచ్చేసి one lakh twenty five thousand మాత్రమే, three plus two plus two.
మరి ఎల్ టైప్ సోఫాస్ ఉంటాయి కదన్నా?
అవును, ఎల్ టైప్ సోఫాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మనది. ఇది వచ్చేసి ఎల్ టైప్ సోఫానే.
ఓకే.
ఇది ఫైవ్ సీటర్ సోఫా ఇది.
హ్మ్.
ఇందులో two seater, two seater, single seater corner వస్తుంది. ఇది సింగిల్ సీటర్ అనేది మనం అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు హాల్ సైజ్ని బట్టి. మీ హాల్ సైజ్ని బట్టి కూడా మనం కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు. ఇలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, కలర్ కస్టమైజ్ చేయొచ్చు.
హ్మ్.
లెదరేట్, వెల్వెట్ క్లాత్లో అన్నా కూడా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు. మన ఇందులో వచ్చేసి మనం నీముడ్ ఫ్రేమ్ యూజ్ చేస్తాం. ఇందులో సిట్టింగ్లో వచ్చేసి ప్లై స్ప్రింగ్ ఫోమ్ ఉంటుంది.
ఓకే.
బయట ఏం చేస్తారంటే బెల్ట్ వేస్తారు, బెల్ట్ మీద స్ప్రింగ్ వేసి ఇస్తారు. అది యూజ్ చేస్తా కొద్దీ ఏమవుతుంది, బెల్ట్స్ లూజ్ అయిపోయి సిట్టింగ్ అనేది తొందరగా డౌన్ అవుతుంది. ఇది మన సిట్టింగ్ అనేది తొందరగా డౌన్ అవ్వదు, లైఫ్ అనేది కూడా ఎక్కువ ఉంటుంది. సిట్టింగ్ అనేది చాలా కంఫర్ట్ సిట్టింగ్ ఉంటుంది. ఇది హెడ్ రెస్ట్ మోడల్. దీనికి హెడ్ రెస్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, స్టెప్ బై స్టెప్ ఉంటుంది ఇది.
అచ్చా! అచ్చా! మరి ఎల్ టైప్‌లో రెక్లైనర్ మోడల్స్ కూడా ఉన్నాయన్న మీ దగ్గర?
అవును, ఎల్ టైప్లో రెక్లైనర్ మోడల్స్ కూడా ఉన్నాయి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇది ఎల్ టైప్ రెక్లైనర్ సోఫానే. ఇది సైజ్ వచ్చేసి ఇది టెన్ బై ఎయిట్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది దీనికి టూ సైడ్ రెక్లైనర్స్ ఉంటాయి. మీకు వన్ సైడ్ అన్న కూడా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి.
ఏదైనా కస్టమైజ్ చేస్తారు.
ఏదైనా కస్టమైజ్ చేసి ఇస్తాం, హాల్ సైజ్ని బట్టి చేస్తాం. ఇలా సిట్టింగ్లో ప్లై అండ్ ఫోమ్ యూజ్ చేస్తాం. సిట్టింగ్ అనేది కూడా లైఫ్ ఎక్కువ ఉంటుంది మీకు. వేరే మార్కెట్లో ఏం చేస్తారు, బెల్ట్ వేసి ఇస్తారు. అది యూజ్ చేస్తా కొద్దీ బెల్ట్స్ లూజ్ అయిపోయి సిట్టింగ్ డౌన్ అయిపోతుంది తొందరగా. మనం ప్లై అండ్ ఫోమ్ యూజ్ చేస్తాం. ఇలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. లెదరేట్, వెల్వెట్ క్లాత్లు అన్న కూడా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు మనం.
ఇది వెల్వెట్.
ఇది ఇది వెల్వెట్ క్లాత్లో ఉన్నది. ఇంకా ప్రైజెస్ అనేది కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి మన దగ్గర. బయట మార్కెట్ ప్రైస్ దీని వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. మన Kreft Furniture ఫ్యాక్టరీ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫోర్ థౌసండ్ మాత్రమే ఇది.
మరి వారంటీ ఏమన్నా ఉందా అన్న?
వారంటీ వచ్చేసి ఫ్రేమ్కి త్రీ ఇయర్స్ ఉంటుంది, ఫోమ్కి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఫాల్ట్ ఏమొచ్చినా సర్వీస్ ఫ్రీ ఉంటుంది వన్ ఇయర్.
మరి ఇప్పుడు మనం ఎల్ టైప్ రెక్లైనర్ సోఫా చూసాం కదన్న.
అవును,
ఎల్ టైప్ కాకుండా ఇంకేమన్నా మోడల్ ఉందా రెక్లైనర్‌లో?
ఎల్ టైప్లో మనం రెక్లైనర్ ఎల్ టైప్లో కాకుండా మన దగ్గర త్రీ వన్ వన్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా!
ఇది చూడండి, three plus one plus one. ఇందులో మీకు రెక్లైనర్స్ కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు. వన్ టూ ఫోర్ మీకు ఎన్ని అన్ని అన్ని కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు. ఇలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, కలర్ కస్టమైజ్ చేయొచ్చు. ఇందులో లైఫ్ అనేది కూడా బాగుంటుంది. సిట్టింగ్లో ప్లై అండ్ ఫోమ్ యూజ్ చేస్తాం ఈ మోడల్స్కి కూడా మనం. ఇంకా త్రీ వన్ వన్ కాకుండా మన దగ్గర ఇంకా త్రీ ప్లస్ లాంజర్ మోడల్ కూడా ఉన్నది, చూడొచ్చు మీరు.
అచ్చా!
ఇది వచ్చేసి త్రీ ప్లస్ లాంజర్ మోడల్. ఇందులో విత్ రెక్లైనర్ కూడా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి.
ఓహోహోహో!
ఇది లాంజర్ అనేది కూడా మీకు హాల్ సైజ్ని బట్టి లెఫ్ట్ రైట్ కూడా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు. ఇది ఇందులో కలర్ ఆప్షన్స్ ఉంటాయి, లెదరేట్ ఉంటుంది, వెల్వెట్ క్లాత్లో కూడా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు మనము.
అచ్చా! ఆ!
ఇలా డిజైన్ కూడా చూడొచ్చు మీరు, ఫినిషింగ్ కూడా చూడొచ్చు, స్మూత్ ఫినిషింగ్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్లో యూజ్ చేస్తాం మనం.
అంటే అన్న మనం ఇంతకుముందు ఇటాలియన్ సోఫాలో త్రీ టూ టూ మోడల్ చూసాము.
అవును, అందులో త్రీ వన్ వన్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర, చూడొచ్చు.
త్రీ వన్ వన్ మోడల్ కూడా ఉంటుందా?
ఇది వచ్చేసి ఇటాలియన్ సోఫా. ఇది త్రీ వన్ వన్. ఇది ప్రీమియం క్లాత్లో ఉంటుంది. ఫినిషింగ్ కూడా చూడొచ్చు, స్మూత్ ఫినిషింగ్లో ఉంటుంది. సైడ్లో కూడా కంప్లీట్గా వుడ్ వర్క్తో వస్తుంది. ఇది మోడల్ అనేది కూడా చాలా ప్రీమియం మోడల్ ఇది. లైఫ్ అనేది కూడా ఎయిట్ టు టెన్ ఇయర్స్ వరకు కూడా సిట్టింగ్ అనేది తొందరగా డౌన్ అవ్వదు. బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇది one lakh thirty five thousand వరకు ఉంటుంది. మన ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైస్ వచ్చేసి ఇది ఎయిటీ ఫోర్ థౌసండ్ మాత్రమే ఇది. ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ చేయండి, చాలా మోడల్స్ చూడగలుగుతారు.
అచ్చా, ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. అంటే అన్న మనం ఇప్పుడు సోఫాస్లో కొన్ని మోడల్స్ చూసాం, ఇప్పుడు సోఫా కమ్ బెడ్ కూడా ఉందా?
అవును, ఎల్ టైప్. అవును, సోఫా కమ్ బెడ్ మోడల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, చూడొచ్చు. ఇది మోడల్ వచ్చేసి సోఫా కమ్ బెడ్ మోడల్ ఇది. సైజ్ వచ్చేసి ఇది eight and half by six and half ఉంటుంది. ఇది లాంజర్ అనేది కూడా లెఫ్ట్ రైట్ కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు. చూడొచ్చు, ఇది సోఫా కమ్ బెడ్ మోడల్. ఇది సోఫా కమ్ బెడ్ ఇది. ఇందులో విత్ రెడ్ టూ పిల్లోస్తో వస్తుంది. ఇందులో కలర్ కలర్ కస్టమైజ్ కూడా చేసి ఇవ్వచ్చు.
అవును.
లైఫ్ అనేది కూడా ఇది ఎయిట్ టు టెన్ ఇయర్స్ వరకు లైఫ్ ఉంటుంది. సిట్టింగ్లో ప్లై అండ్ ఫోమ్ యూజ్ చేస్తాం. ఇంకా సోఫా కమ్ బెడ్లో ఇంకా వేరే మోడల్ కూడా ఉంది. ఇది హెడ్ రెస్ట్ మోడల్. ఇది ఈ మోడల్ హెడ్ రెస్ట్ మోడల్. దీనికి హెడ్ రెస్ట్ అనేది కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే స్టోరేజ్ కూడా అవైలబుల్ ఉంటుంది. సోఫా కమ్ బెడ్లో లాంజర్లో స్టోరేజ్ ఉంటుంది. ఈ లాంజర్ అనేది కూడా మనం కస్టమైజ్ చేయొచ్చు.
అచ్చా,
Six feet six and half feet వరకు కూడా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు. సెవెన్ ఫీట్ వరకు కూడా చేయొచ్చు, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి.
ఓకే. ఇప్పుడు డైనింగ్ సెక్షన్కి వచ్చాం కదా అన్న మనం, ఇందులో ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి మాకు కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
అవును, ఓకే. ఇది dining tables, Italian dining tables. ఇది కంప్లీట్ టేక్వుడ్. ఇది మీరు కార్పెంటర్ని తెచ్చి వుడ్ చెక్ కూడా వుడ్ చెక్ కూడా చేసుకోవచ్చు.
అచ్చా.
కంప్లీట్ టేక్వుడ్ తోనే ఉంటుంది. ఇది ఫోర్ సీటర్ డైనింగ్ టేబుల్. ఇది సైజ్ వచ్చేసి ఇది four and half by three feet ఉంటుంది. Four seater dining table complete teakwood. ఇది కార్పెంటర్ని తెచ్చి చెక్ చేసుకోవచ్చు. ఫినిషింగ్ కూడా చూడొచ్చు, స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది. డిజైన్ కూడా చూడొచ్చు, మార్బుల్ కూడా చూడొచ్చు. ఇది స్మూత్ ఫినిషింగ్ లో ప్రీమియం అనేది కూడా చైర్స్ కి ప్రీమియం ఫ్యాబ్రిక్ లో ఉంటుంది క్లాత్. ఇది మార్కెట్ ప్రైజెస్ వచ్చేసి ఇది one lakh ten thousand one lakh fifteen thousand వరకు ఉంటుంది. మన క్రెఫ్ట్ ఫర్నిచర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మన ఫ్యాక్టరీ ప్రైస్ వచ్చేసి ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే ఇది. ఇంకా ఇందులోనే ఇంకా మీకు సిక్స్ సీటర్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు. ఇది సిక్స్ సీటర్ మోడల్, ఇది ఇటాలియన్ మార్బుల్. ఈ సిక్స్ సీటర్ కాక మీకు ఇంకా ఎయిట్ సీటర్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర, చూడొచ్చు. ఎయిట్ సీటర్ మోడల్ ఇది కంప్లీట్ టేక్వుడ్ మోడల్. ఇది కూడా సైజ్ వచ్చేసి ఇది seven by three and half వరకు ఉంటుంది. ఇది ప్రీమియం ఫ్యాబ్రిక్ లో ఉంటుంది.
ఓహోహో.
ఫినిషింగ్ కూడా చూడొచ్చు, స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది. ఇంకా మీకు four seater, six seater, eight seater లో కూడా మీకు ఆనిక్స్ మార్బుల్ తోని కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు. ఇది మార్బుల్ వచ్చేసి ఆనిక్స్ మార్బుల్. ఇది ఆనిక్స్ మార్బుల్. ఇందులో వైట్ కలర్ ఉంటాయి, క్రీమ్ కలర్ ఉంటాయి, రెండు టూ కలర్ ఆప్షన్స్ ఉంటాయి మార్బుల్ లో.
అచ్చా.
ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ చేయండి, చాలా మోడల్స్ చూడగలుగుతారు.
ఈ డైనింగ్ టేబుల్స్లో ఆఫర్స్ ఏమైనా ఉన్నాయన్నా?
ఆఫర్ ప్రైజెస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, అవి చూపించండి.
ఇది చూడొచ్చు, ఇది సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్. ఇది సైజ్ వచ్చేసి ఇది six by three and half ఉంటుంది. ఇది కంప్లీట్ టేక్వుడ్, కార్పెంటర్ ని తెచ్చి చెక్ చేసుకోవచ్చు. ఇది క్లాత్ కూడా చూడొచ్చు, ఇది చైర్స్ కి ప్రీమియం క్లాత్ లో ఉంటుంది. ఇది చైర్ లెగ్స్, టేబుల్ లెగ్స్ కూడా మన దగ్గర మ్యాచింగ్ లో ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ అనేది కూడా స్మూత్ ఫినిషింగ్ ప్రీమియం ఫ్యాబ్రిక్ లో ఉన్నది.
దీని ప్రైస్ మార్కెట్లో వచ్చేసి ఇది two lakh ten thousand two lakh fifteen thousand వరకు ఉంటుంది. మన దగ్గర ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. ఇది వచ్చేసి ఆఫర్ ప్రైస్లో ఉన్నది. ఇంకోటి ఇది ఈ సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్ చూసినా కదా, ఇది వచ్చేసి మన దగ్గర ఆఫర్ ప్రైస్ లో ఉన్నది.
అచ్చా, ఇప్పుడు ఆఫర్లో ఉంది.
ఇది ఇది బెస్ట్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర ఇది ఎయిటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే. ఇది six seater dining table.
Wow, చాలా డిఫరెన్స్ ఉంది బయటకి మన దానికి. అన్న, డైనింగ్ టేబుల్స్లో మనకి మామూలుగా మామూలు షేప్ కాకుండా
మా దగ్గర మామూలు రౌండ్ మోడల్ డైనింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. ఇది సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్.
అచ్చా అచ్చా.
ఇది మార్బుల్ వచ్చేసి ఇది ఇటాలియన్ మార్బుల్. చైర్ కూడా చూడొచ్చు, ఇది ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు, ప్రీమియం ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. చైర్ అనేది కూడా హెవీ మోడల్ చైర్ ఇది. కింద టేబుల్ బేస్ కూడా చూడొచ్చు మీరు, డిజైన్ కూడా చూడొచ్చు, హెవీ బేస్ లో ఉంటుంది ఇది. ప్రైజెస్ అనేది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ మా దగ్గర. ఇంకా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ డైనింగ్ కలర్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు మీరు.
ఓ
ఒకసారి స్టోర్ కి వచ్చి విజిట్ చేయండి, చాలా మోడల్స్ చూడగలుగుతారు. ఇప్పుడు కింద మనం చూసిన మోడల్స్ ప్రీమియం హై క్వాలిటీ, అవి ప్రైజెస్ అవి కూడా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. ఇంకా అదే కాక మన దగ్గర ఇంకా వేరే మోడల్స్ కూడా ఉన్నాయి.
అవును.
ఫోర్ సీటర్ టేక్వుడ్ మోడల్స్ చూడొచ్చు ఇవి. ఇది ప్రైజెస్ అనేది రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటుంది ఇది. ఇందులో ఫోర్ సీటర్ సిక్స్ సీటర్ కూడా మనం కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. ఇది కార్పెంటర్ ని తెచ్చి చెక్ చేసుకోవచ్చు, కంప్లీట్ టేక్వుడ్ మోడల్ ఇది.
ఓకే.
ఇది ప్రైజెస్ అనేది కూడా రీజనబుల్ ప్రైస్. బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ నైన్ థౌసండ్ ఉంటుంది ఇది. మన Kreft furniture factory outlet price వచ్చేసి twenty four thousand five hundred మాత్రమే ఇది.
అచ్చా అచ్చా.
ఇందులో ఇంకా చాలా డిజైన్స్ చాలా మోడల్స్ ఉన్నాయి.
ఓ
ఇందులో చైర్స్ అనేది కూడా కంప్లీట్ టేక్వుడ్ ఉంటుంది. ఇందులో మేము మీకు సిక్స్ సీటర్ ఫోర్ సీటర్ కూడా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు ఇందులో. ఇంకో ఏంటంటే ఈ మోడల్స్ లో మనము చైర్ కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టేబుల్ కి వేరే చైర్ నచ్చినా మీరు ఆ చైర్ కూడా తీసుకోవచ్చు.
అచ్చా. అంటే ఇప్పుడు మనం డైనింగ్ టేబుల్స్ కింద మార్బుల్స్ చూసాము, హై క్వాలిటీ అవి.
అవును అవును, అవి ఇటాలియన్ మార్బుల్ అవి.
కొంచెం మనకు
ఇంకొకటి మనకి మనం ఇంకా మన లో బడ్జెట్లో కూడా ఉన్నాయి, వేరే మార్బుల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఆర్టిఫిషియల్ మార్బుల్ అది.
అచ్చా అచ్చా.
ప్రైజెస్ అనేది కూడా రీజనబుల్ ప్రైస్. ఇది చూస్తున్నారు కదా, ఇది సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్. ఇది కంప్లీట్ టేక్వుడ్, కార్పెంటర్ని తెచ్చి చెక్ చేసుకోవచ్చు. మార్బుల్ సైజ్ వచ్చేసి ఫైవ్ బై త్రీ ఉంటుంది ఇది. ఈ ప్రైస్ అనేది కూడా రీజనబుల్ ప్రైస్. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. మన ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైస్ వచ్చేసి forty two thousand eight hundred మాత్రమే.
అచ్చా.
ఇందులోనే మీకు ఇంకా ఫోర్ సీటర్ కూడా అవైలబుల్ ఉన్నాయి మోడల్స్ చూడొచ్చు. Four seater model complete teakwood model ఇది కూడా.
ఓహో,
ఈ ప్రైస్ వచ్చేసి ఇది థర్టీ ఫోర్ థౌసండ్ మాత్రమే ఇది. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, ఇంకా ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ చేయండి, చాలా మోడల్స్ చూడగలుగుతారు మీరు. ఇంకా మన దగ్గర కాఫీ టేబుల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడొచ్చు. ఇది కాఫీ టేబుల్ ఇది.
క్యూట్గా బాగున్నాయి అన్న ఇవి.
అవును, ఇప్పుడు మీకు డైనింగ్ స్పేస్ చాలా తక్కువ ఉన్నదన్న కూడా తీసుకుంటే అడ్జస్ట్మెంట్ కోసం మంచిగా ఉంటుంది, స్పేస్ కలిసి వస్తుంది.
అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, స్పేస్ మనకి చాలా కలిసి వస్తుంది దీనివల్ల.
చాలా ప్రైజెస్ అనేది కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నది చూడొచ్చు ఇది.
కాంబినేషన్ కూడా బాగుంది.
అవును, ఇంకా ఇంకా చాలా మోడల్స్ ఉంది ఇందులోనే. ఇది అంతా కంప్లీట్ ఐరన్ ఇది, దీనికి వచ్చింది ఐరన్ ఇది.
అచ్చా అచ్చా.
ఈ ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు, ప్రీమియం ఫ్యాబ్రిక్లో ఉన్నది.
ఇది బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇది twenty five thousand twenty six thousand వరకు ఉంటుంది. మన ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే ఇది. ఇంకా చాలా మోడల్స్, చాలా కలర్స్ ఉన్నాయి, ఇలా చూడొచ్చు. ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ చేయండి.
ఇంకా డైనింగ్ టేబుల్స్లో గ్లాస్ ఫినిషింగ్ ఏమన్నా మోడల్స్ ఉన్నాయన్న?
అవును, ఇంకున్నాయి మన దగ్గర. టేకుడ్లో ఉన్నాయి, మార్బుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి షీషం వుడ్ ఇది.
అచ్చా.
ఇది వచ్చేసి కంప్లీట్ సీసం వుడ్ ఇది. ఇందులో సిక్స్ సీటర్ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర, ఫోర్ సీటర్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఈ ప్రైజెస్ అనేది కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటుంది. సైజ్ వచ్చేసి సిక్స్ బై త్రీ ఉంటుంది ఇది.
అచ్చా.
ట్వెల్వ్ ఎంఎం గ్లాస్ ఉంటుంది ఇది. కంప్లీట్ సీసం వుడ్. ప్రైజెస్ అనేవి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. చాలా type of dining table models చూడగలుగుతారు.
ఈ మోడల్ చాలా బాగుందన్న. సరే అన్న, మరి మనం ఇప్పటిదాకా మంచిగా కూర్చోడానికి సోఫాస్, మంచిగా కూర్చొని తినడానికి డైనింగ్ టేబుల్స్ ఇవన్నీ చూసాం కదా.
అవును,
ఇప్పుడు మంచిగా ప్రశాంతంగా పడుకోవడానికి మంచి బెడ్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్, చూడొచ్చు. ఇది వచ్చేసి మన దగ్గర ఇటాలియన్ బెడ్ అంటారు ఇది.
ఓకే.
కింగ్ సైజ్ బెడ్ వచ్చేసి ఇది. సైజ్ వచ్చేసి కింగ్ సైజ్. ఇది ఇటాలియన్ బెడ్. కార్విన్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు, స్మూత్ ఫినిషింగ్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ అనేది కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్లో ఉన్నది ఇది.
ఓహో.
ప్రైజెస్ అనేది కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇందులో విత్ స్టోరేజ్తో వస్తుంది ఇది. స్టోరేజ్ వచ్చేసి ఇందులో లిఫ్టింగ్ లిఫ్టింగ్ స్టోరేజ్ ఉంటుంది ఇందులో.
అచ్చా అచ్చా, లిఫ్టింగ్.
చూడొచ్చు మీరు స్టోరేజ్. స్టోరేజ్ అనేది కూడా lifting lifting storage, two side storage వస్తుంది ఇది.
అచ్చా.
ప్రైజెస్ అనేది కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి దీనిలో. ఇది వితౌట్ మ్యాట్రెస్ ప్రైస్ వచ్చేసి ఇది సిక్స్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే ఇది మన ఫ్యాక్టరీ ప్రైస్ ఇది.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అన్న.
అవును, మహారాజా బెడ్ అంటారు ఇది, ఇటాలియన్ బెడ్ ఇది.
వావ్. మరి ఇప్పటిదాకా మనం అయితే కాట్స్లో ఇటాలియన్ టైప్ చూసాం కదన్న, టేకు టైప్లో ఇంకేమైనా ఉన్నాయా?
అవును, టేకుడ్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇది మహారాజా కాట్స్. ఇది వచ్చేసి కింగ్ సైజ్ కాట్ ఇది.
అచ్చా,
కంప్లీట్ టేకుడ్ ఇది. కార్పెంటర్ని తెచ్చి చెక్ చేసుకోవచ్చు. కార్విన్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు. ఫినిషింగ్ అనేది కూడా స్మూత్ ఫినిషింగ్లో ఉంటుంది ఇది. విత్ స్టోరేజ్తో ఉంటుంది ఇది.
పర్ఫెక్ట్గా ఉంది.
ఇందులో లిఫ్టింగ్ లిఫ్టింగ్ స్టోరేజ్ ఉంటుంది.
ఆహాహా.
ఇది ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ప్రీమియం ఫ్యాబ్రిక్లో ఉన్నది. ఇది వితౌట్ మ్యాట్రెస్ ప్రైసెస్ వచ్చేసి ఇది మన Kreft Furniture ఫ్యాక్టరీ ప్రైస్ వచ్చేసి ఇది ఫార్టీ నైన్ థౌసండ్ మాత్రమే ఇది. బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ఎయిటీ థౌసండ్ వరకు ఉంటుంది.
ఓ, చాలా ఫరక్ ఉందన్న.
చాలా రీజనబుల్ ప్రైసెస్. ఇంకా మన దగ్గర ఇవి ప్రీమియం మోడల్ కాకుండా ఇంకా మన దగ్గర షీషా వుడ్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడొచ్చు. ఇది షీషా వుడ్ ఇది.
ఓహోహో.
ఇందులో మనకి కింగ్ సైజు, క్వీన్ సైజ్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఈ మోడల్స్లో. మన దగ్గర కంప్లీట్ షీషా వుడ్ ఇది. ఇందులో విత్ స్టోరేజ్, వితౌట్ స్టోరేజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా.
ఇది బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇది thirty nine thousand forty forty thousand వరకు ఉంటుంది. ఇది మన Kreft furniture factory outlet price వచ్చేసి without mattress, without storage starting prices వచ్చేసి twenty seven thousand five hundred నుంచి స్టార్టింగ్లో ఉంటాయి క్వీన్ సైజ్లో.
ఓ,
ఇందులో విత్ స్టోరేజ్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి ఇందులో షీషా వుడ్లో కూడా.
ప్రీమియం కార్డ్స్లో టేక్ వుడ్ చూసాం కదా, ఇప్పుడు మనకి కొంచెం లో బడ్జెట్లో ఏమన్నా ఉన్నాయా అలా?
అవును, ఉన్నాయి, లో బడ్జెట్లో కూడా ఉన్నాయి మన దగ్గర. ఇవి చూడండి, ఇక్కడ ఉన్న మోడల్స్ అన్ని కంప్లీట్ టేకుడ్ ఇది.
ఓహో.
హెడ్ బోర్డ్, లెగ్ బోర్డ్ అనేది కంప్లీట్ టేకుడ్ ఉంటుంది. కార్పెంటర్ని తెచ్చి చెక్ చేసుకోవచ్చు. ఇందులో కింగ్ సైజు, క్వీన్ సైజ్ కూడా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇవి.
ఆహా.
ఇది విత్ స్టోరేజ్, వితౌట్ స్టోరేజ్ కూడా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు ఇందులో.
ప్రైజెస్ అనేది కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. Without mattress, without storage prices వచ్చేసి twenty four thousand five hundred నుంచి స్టార్టింగ్లో ఉంటాయి. క్వీన్ సైజ్, కింగ్ సైజ్కి థౌజండ్ రూపీస్ వేరియేషన్ ఉంటుంది అంతే. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో చూడొచ్చు.
ఓహోహో!
డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్స్ చాలా బాగున్నాయి అన్న. మరి ఇప్పటిదాకా మనం టేక్వుడ్లో హై క్వాలిటీ చూసాం, లో క్వాలిటీ చూసాం.
అవును,
వీటికంటే ఇంకా లో బడ్జెట్లో ఇంకేమైనా దొరుకుతాయా మనకి?
ఉన్నాయి మన దగ్గర ఆ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి హెచ్డిఎఫ్ వుడ్ అంటారు.
ఆహా!
ఇది హార్డ్ డెన్సిటీ వుడ్ ఇది.
ఓకే.
ఇందులో మనకి Three by six నుంచి seven by six, seven by seven వరకు కూడా కస్టమైజ్ చేయొచ్చు, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇది.
Hard density wood.
ఇది Prices అనేది కూడా without mattress, without storage prices కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి.
Okay.
Forty five fourteen thousand five hundred నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి మన దగ్గర ప్రైజెస్ కూడా.
ఓహో!
చూడొచ్చు మీరు, చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో. ఇందులో విత్ స్టోరేజ్ కూడా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు మనము.
హ్మ్.
ఈ మోడల్ చూస్తున్నారు కదా, ఈ మోడల్స్కి బ్యాక్ సైడ్ కూడా స్టోరేజ్ ఉంటుంది చూడొచ్చు. ఇది బ్యాక్ సైడ్ స్టోరేజ్ ఉంటుంది.
వావ్!
ఇంకా మీకు one side drawers, one side lifting అన్నా కూడా మనం కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు.
అచ్చా!
ప్రైజెస్ అనేది కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. Starting fourteen thousand five hundred నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి. సెవెన్ బై సెవెన్ వరకు కూడా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది.
హుహు. అన్న, ఇప్పటిదాకా మనం టేక్ వుడ్లో చూసాము, మహారాజా కాట్స్ చూసాము.
అవును అవును
ఆహ్, ఇవి కాకుండా కుషన్ వుడ్లో కూడా ఏమన్నా ఉన్నాయా?
కుషన్ మోడల్స్ కూడా, బెడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి సిక్స్ బై సిక్స్, ఇది కింగ్ సైజ్ మోడల్స్ ఇవి.
ఓహ్!
ఇందులో చూడొచ్చు మీరు, బ్యాక్ సైడ్ కుషన్ కూడా వచ్చింది, ప్లేన్ మోడల్ కూడా వచ్చింది. ఇది ఇటలీ నుంచి ఇంపోర్ట్ అయిన బెడ్స్ ఇవి. మన దగ్గర ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి ఇవి.
అచ్చా!
ఇది బేస్ కూడా చూడొచ్చు మీరు, హెవీ, చాలా హెవీగా ఉంటుంది బేస్ కూడా.
హ్మ్.
సపోర్ట్కి కూడా కూడా ఐరన్ రాడ్స్ వస్తాయి మధ్యలో. దీనికి ఫ్రేమ్ అనేది కూడా ఐరన్ ఫ్రేమ్ ఉంటుంది.
వావ్!
లెగ్స్ కూడా ఐరన్ లెగ్స్ వస్తాయి. చూస్తున్నారు కదా, ప్రైజెస్ అనేవి కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. బయట మార్కెట్లో ప్రైజెస్ వచ్చేసి ఇది thirty five thousand thirty six thousand ఉంటుంది. మన క్రెఫ్ట్ ఫర్నిచర్ ఫ్యాక్టరీ ప్రైస్ వచ్చేసి ఇది ట్వంటీ వన్ థౌసండ్ మాత్రమే ఇది. మీరు చూడొచ్చు, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో.
వావ్! అన్న, ఇప్పుడు మనం కార్ట్స్లో సింగిల్ కాట్ చూసాం, డబుల్ కాట్ చూసాం, కింగ్ సైజ్ చూసాం, క్వీన్ సైజ్ చూసాం.
అవును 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 దివాన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి చూడొచ్చు.
దివాన్స్ కూడా ఏమైనా ఉన్నాయా?
మన దగ్గర దివాన్ మోడల్స్ ఇవి. ఇందులో విత్ స్టోరేజ్ మోడల్స్ కూడా ఉన్నాయి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇందులో three by six, four by six కూడా కస్టమైజ్ చేసి వచ్చింది ఈ మోడల్స్లో.
ఓహో!
మనం స్టోరేజ్ కూడా ఉంటుంది, టూ సైడ్ స్టోరేజ్ ఉంటుంది, లిఫ్టింగ్ లిఫ్టింగ్ ఇందులో.
అచ్చా!
ప్రైజెస్ అనేవి కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. వితౌట్ మ్యాట్రెస్ ప్రైజెస్ వచ్చేసి సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇంకా ఈ మోడల్స్ చూస్తున్నారు కదా, ఈ మోడల్స్ ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్. ఇది లెగ్స్ అనేది కంప్లీట్ టేకుడ్ లెగ్స్ ఉంటాయి ఇవి. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే ఇది వితౌట్ మ్యాట్రెస్.
అన్న, ఇప్పుడు మనం దివాన్స్ చూసాము.
అవును
దివాన్ కమ్ బెడ్స్ కూడా వస్తున్నాయి కదా ఇప్పుడు, ఆ మోడల్స్ ఏమైనా ఉన్నాయా మన దగ్గర?
అవును ఆ మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర చూడొచ్చు. ఇవి వచ్చేసి దివాన్ కమ్ బెడ్స్ ఇవి.
అచ్చా! హ్మ్.
ఇందులో మనం సిక్స్ బై సిక్స్ కూడా కస్టమైజ్ చేసి వచ్చు, ఫైవ్ బై సిక్స్ కూడా కస్టమైజ్ చేసి వచ్చు, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది.
ఓకే.
ఇది చూడొచ్చు, దివాన్ కమ్ బెడ్ ఇది. ఇందులో లిఫ్టింగ్ లిఫ్టింగ్ స్టోరేజ్ ఉంటుంది, టూ సైడ్ స్టోరేజ్ కూడా ఉంటుంది ఇందులో.
ఓహోహో! ఓకే.
ఇట్లా ఈ మ్యాట్రెస్ అనేది ఇట్లా ఫోల్డ్ అయిపోతుంది.
Foldable mattress. Okay okay.
ఇలా కింగ్ సైజ్ కూడా చేసి కస్టమైజ్ చేసి వచ్చు, six by six, five by six, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది.
Wow!
ఇంకా ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి. దివాన్ కమ్ బెడ్లో కూడా చూడొచ్చు మీరు. ఇందులో సైజెస్ కస్టమైజ్ కూడా చేసి ఇవ్వచ్చు మీరు మోడల్ సెలెక్ట్ చేసుకుంటే.
హ్మ్. వీటిల్లో వారంటీ అండ్ కాస్ట్?
వారంటీ అనేది వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఫాల్ట్ ఏమొచ్చినా వన్ ఇయర్ వరకు ఫ్రీ సర్వీస్ ఉంటుంది.
Okay.
Prices కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. మన ఫ్యాక్టరీ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌసండ్ నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి దివాన్ కమ్ బెడ్స్.
ఓహోహో! ఓకే. అన్న, ఇప్పుడు మనం కింద రెక్లైనర్ సోఫాస్‌లో త్రీ వన్ వన్ చూసాం కదా!
అవును
అలా రెక్లైనర్ కాకుండా మామూలు కుషన్‌తో ఏమన్నా ఉన్నాయా?
అవును ఉన్నాయి, చూడొచ్చు. ఇది వచ్చేసి మన three plus one plus one model ఇది.
ఓకే.
కంప్లీట్ సెట్ ఇది. ఇది వుడ్ వచ్చేసి నీముడ్ ఫ్రేమ్ యూజ్ చేస్తాం మనము.
హ్మ్. హ్మ్.
ప్లై మీద ఫోమ్ ఉంటుంది. Thirty two density feather foam use చేస్తాం మనం. లైఫ్ అనేది కూడా మీకు తొందరగా డౌన్ అవ్వదు. బయట మార్కెట్లో బెల్ట్స్ వేసి ఇస్తారు, మనం Ply and foam use చేస్తాం.
okay.
లైఫ్ అనేది కూడా ఎయిట్ టు టెన్ ఇయర్స్ వరకు సిట్టింగ్ డౌన్ అవ్వదు. పిల్లలు ఎగిరినా జంప్ చేసినా కూడా డౌన్ కాదు ఇది.
ఓహ్!
ఇది ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. బయట centre table prices twenty thousand నుంచి స్టార్టింగ్లో ఉంటాయి.
ఆ!
మన దగ్గర సోఫా ప్రైజెస్ వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ నుండి స్టార్టింగ్లో ఉన్నాయి. ఇది three one one sofa price వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ ఇది.
ఓహోహో! వావ్!
ఇంకా ఇందులోనే ఇంకా చాలా టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, చూడొచ్చు.
ఓహ్!
ఇది కూడా సిట్టింగ్లో ప్లై అండ్ ఫోమ్ యూజ్ చేస్తాం. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి ప్రీమియం ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఇది ప్రైజెస్ కూడా twenty six thousand five hundred మాత్రమే ఇది.
ఓహ్!
ఇంకా ఇందులోనే ఇంకా వేరే models three two two models కూడా అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు. ఇది three plus two plus two ఇది.
అచ్చా! త్రీ టూ టూ. హ్మ్.
ఇందులో కూడా సిట్టింగ్లో ప్లై అండ్ ఫోమ్ యూజ్ చేస్తాం. ఇలా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఇలా లెదరెట్ వెల్వెట్ క్లాత్లో కూడా మనం కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు. ఇందులో చూడొచ్చు, మోడల్స్ కూడా చూడొచ్చు.
ఓహ్!
ప్రీమియం మోడల్స్, ప్రైజెస్ అనేవి కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి మా దగ్గర.
అన్న, ఇప్పుడు మనం కుషన్‌లో చూసాం కదా!
అవును,
ఇలా లో బడ్జెట్ టేక్‌వుడ్‌లో ఏమన్నా ఉన్నాయా బడ్జెట్‌లో?
లో బడ్జెట్లో కూడా ఉన్నాయి మన దగ్గర. ఇది చూడండి, ఇది కంప్లీట్ టేక్వుడ్ మోడల్. ఇది three plus one plus one.
oh!
ఇది కార్పెంటర్ని తెచ్చి చెక్ కూడా చేసుకోవచ్చు మీరు. ఇది విత్ కుషన్స్తో వస్తుంది ఈ మోడల్స్. ఇందులో చాలా టైప్ ఆఫ్ మోడల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, చూడొచ్చు. డిజైన్స్ కూడా చూడొచ్చు, చాలా డిజైన్స్ ఉన్నాయి. ప్రైజెస్ అనేవి కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ మోడల్ చూస్తున్నారు కదా, ఇది బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది.
ఓహ్!
మన ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌసండ్ మాత్రమే ఇది, three plus one plus one.
wow!
ఇంకా ఇందులోనే చాలా టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ చేయండి, చాలా మోడల్స్ చూడగలుగుతారు.
అన్న, బెడ్స్‌లో ఇంకా కొత్త మోడల్స్ ఏమన్నా ఉన్నాయా మన దగ్గర?
ఉన్నాయి మన దగ్గర బంక్ బెడ్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు. ఇది బంక్ బెడ్. ఇది కింద సైజ్ వచ్చేసి ఇది ఫోర్ బై సిక్స్ ఉంటుంది, పైన త్రీ బై సిక్స్ ఉంటుంది.
ఓహ్!
ఇది కంప్లీట్ ఐరన్ ఇది.
ఓకే.
ఇది ప్రైజెస్ అనేది కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇందులో ఇంకా వేరే మోడల్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు. డిజైన్స్ వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్. ఇది వితౌట్ మ్యాట్రెస్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ వన్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. కంప్లీట్ ఐరన్ ఇది.
ఓకే. ఓకే.
దీనికి రస్ట్ కూడా పట్టదు దీనికి.
అన్న, ఇప్పటిదాకా చూసిన వాటిల్లో నాకిది కొంచెం విచిత్రంగా కొత్తగా అనిపించింది. ఏంటిదసలు?
ఇది వచ్చేసి ఫోర్ సీటర్ జూలా. ఇది జూలా, ఇది గార్డెన్లో వేసుకోవచ్చు మనం.
జూలానా? ఓకే.
ఇది చూడొచ్చు, ఇది కంప్లీట్ ఇది ఐరన్తో ఉంటుంది. ఇది ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్.
హ్మ్.
ఇది వాటర్ అనేది కూడా అబ్జర్వ్ చేసుకోవద్దు దీనికి.
ఓహోహో! ఓకే.
ఫోర్ సీటర్ జూలా ఇది, కంప్లీట్ ఐరన్. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉంది ఇది.
ఇంట్లో మనకి చాలా అవసరమైనది.
ఓకే ఓకే అవును, డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
మనకే కాదు ఆడవాళ్ళకి కూడా అవసరమైనది. డ్రెస్సింగ్ టేబుల్స్ ఉన్నాయి మన దగ్గర.
ఇది చూడొచ్చు, ఇవి అన్ని డ్రెస్సింగ్ టేబుల్స్ ఇవి.
ఓకే.
ఇందులో మనకి two feet, two and half feet, three feet వరకు కూడా ఉంటాయి. ప్రైజెస్ అనేవి కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. క్వాలిటీ అనేది కూడా బెస్ట్ క్వాలిటీలో యూజ్ చేస్తాం మనము. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి చూడొచ్చు మీరు. ఇవి ప్రైజెస్ కూడా reasonable, five thousand nine hundred నుంచి స్టార్టింగ్ ఉంటాయి ప్రైజెస్.
వావ్! అన్న ఇన్నున్న మన దగ్గర షూ ర్యాక్ కూడా ఉన్నాయా?
షూరియాక్స్ కూడా ఉన్నాయి మన దగ్గర చూడొచ్చు. ఇది వచ్చేసి షూరియాక్స్ ఇవి.
ఓకే.
షూరియాక్స్ ఇందులో ఫుల్ స్టోరేజ్ ఉంటుంది. ఇందులో ఇక్కడ కూర్చొని షూస్ కూడా వేసుకోవచ్చు మీరు.
హ్మ్.
ఇంకా ఇందులో సైజెస్ని బట్టి ఉంటాయి. ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఫోర్ థౌసండ్ నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి షూరియాక్స్ కూడా. షూరియాక్స్ కాక ఇంకా మన దగ్గర స్టడీ టేబుల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ఓకే.
స్టడీ టేబుల్ స్టడీ టేబుల్ ఇది సైజ్ వచ్చేసి ఫోర్ బై ఫోర్ ఉంటుంది ఇది.
ఓహోహో! వావ్!
ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి మన దగ్గర. ఇంకా ఇవే కాక ఇంకా అవుట్డోర్ ఫర్నిచర్ కూడా, గార్డెన్ సెట్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. ఇది గార్డెన్ సెట్స్ ఇవి చాలా మోడల్స్ ఉన్నాయి. గార్డెన్ సెట్లో కూడా ఫోర్ సీటర్ ఉన్నాయి, టూ సీటర్ ఉన్నాయి, త్రీ సీటర్ కూడా ఉన్నాయి. ఇది చూడొచ్చు, ఇది కూడా విత్ అంబ్రెల్లాతో ఉన్నది ఇది గార్డెన్ సెట్ ఇది.
వావ్!
ఇంకా ఇదే కాక త్రీ సీటర్ జూలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర చూడొచ్చు. అవి త్రీ సీటర్ జూలా అవి.
ఓహోహో!
ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. త్రీ సీటర్ జూలర్స్ కాక ఇంకా రాకింగ్ చైర్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. ఇవి వచ్చేసి రాకింగ్ చైర్స్ ఇవి. కంప్లీట్ టేక్వుడ్ కార్పెంటర్ అనేది వచ్చి చెక్ చేసుకోవచ్చు. ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి మన దగ్గర.
అన్న ఇప్పటిదాకా మనం ఇంటికి కావాల్సిన ఫర్నిచర్ అంతా చూసాం.
అవును,
ఆఫీస్ ఫర్నిచర్స్ ఇంకేమైనా ఉన్నాయా?
ఆఫీస్ ఫర్నిచర్ కూడా ఉంది మన దగ్గర. ఇది చూడండి, చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నాయి అన్ని ఆఫీస్ చైర్స్ ఇవి.
ఓకే.
ఇందులో మీకు బాస్ చైర్స్ కూడా ఉన్నాయి, విజిటర్ చైర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. విత్ బాస్ చైర్ రెక్లైనర్తో కూడా ఉన్నది మన దగ్గర.
అచ్చా!
ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్లో ఉంటాయి విజిటర్ చైర్స్ కూడా. ఇది చూస్తున్నారు కదా, ఇది రెక్లైనర్ చైర్, ఇది బాస్ చైర్ ఇది చూడొచ్చు.
హ్మ్. ఓహ్!
ఇది రిక్లైనర్ చైర్, ఇది రిక్లైనర్ అవుతుంది ఇది.
ఓహ్!
ఇలా చాలా టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి ఆఫీస్ చైర్స్లో. ఇది చూడండి, ఆఫీస్ టేబుల్స్ కూడా ఉన్నాయి. ఇది మన దగ్గర స్టార్టింగ్ సైజ్ వచ్చేసి త్రీ బై టూ నుంచి స్టార్టింగ్లో ఉంటాయి మన దగ్గర ఆఫీస్ టేబుల్స్. ఇందులో మన దగ్గర ప్రీమియం మోడల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇది చూస్తున్నారు కదా, ఎల్ టైప్ ఆఫీస్ టేబుల్స్ ఇవి.
అచ్చా!
ఇది ఎల్ టైప్ వుడ్ అనేది కూడా హార్డ్ వుడ్, ఇది చాలా హార్డ్ వుడ్. టేబుల్ అనేది కూడా చాలా హెవీగా ఉంటుంది. డిజైన్ కూడా చూస్తున్నారు కదా మీరు, డిజైన్ కూడా చూడండి ఎట్లా వచ్చింది. ఫినిషింగ్ కూడా స్మూత్ ఫినిషింగ్లో ఉంటుంది ఇది.
ఓహ్!
ఇది విత్ సైడ్ రన్నర్తో వస్తుంది ఇది. దీనికి సైడ్ రన్నర్ వస్తుంది.
హ్మ్.
ఈ సైడ్ రన్నర్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు మనం, రైట్ లెఫ్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం.
Okay. Okay. Okay.
With dross కూడా వస్తాయి చూడొచ్చు మీరు, అక్కడ ముంగట డ్రాస్ కూడా ఉంటాయి దీనికి. లాకర్
హ్మ్. With locks.
Prices కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి మన దగ్గర. ఇంకా ఇందులోనే చాలా టైప్ ఆఫ్ మోడల్, చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర చూడొచ్చు మీరు.
ఓహ్!
ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ చేయండి, చాలా మోడల్స్ చూడగలుగుతారు.
ఈ జూలా చూసారు కదా! ఇది సింగిల్ పర్సన్‌కి సరిపోతుంది. ఇది వాటర్ ప్రూఫ్ హండ్రెడ్ కేజెస్ పైన ఆపుతుంది ఇది. క్వాలిటీ కూడా చాలా బాగుంది ఇది.
ఇందులో ఇంకా కలర్స్ అండ్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇవేంటివన్నా అసలు ఫినిషింగ్ చాలా బాగుంది.
ఇది వచ్చేసి ఇది వచ్చేసి మన బుక్ ర్యాక్స్ ఇది.
అచ్చా!
ఇది నా బుక్స్ పెట్టుకోవచ్చు మనము, దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇది సైజ్ వచ్చేసి ఫోర్ బై సిక్స్. ఇది ఫోర్ ఇట్లా సిక్స్ ఉంటుంది.
ఆ! హ్మ్.
ఇలా త్రీ బై సిక్స్ కూడా ఉన్నాయి. ఇలా చూడవచ్చు ఈ మోడల్ త్రీ బై సిక్స్. ఇలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. వుడ్ వచ్చేసి కూడా ఇది హెవీ వుడ్.
హ్మ్.
ఇది వెయిట్ అనేది కూడా చాలా హెవీగా ఉంటుంది.
ఓహ్!
లైఫ్ అనేది కూడా చాలా బాగుంటుంది ఇది.
చాలా క్లాస్‌గా ఉంది బుక్స్ పెట్టుకుంటే.
అవును, ప్రైజెస్ అనేది కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇంకా ఇదే కాక ఇంకా టీవీ యూనిట్స్ కూడా ఉన్నాయి చూడవచ్చు. ఇది మనం హాల్ సైజ్ని బట్టి కూడా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు.
ఓహ్!
ఇది టీవీ యూనిట్ సైజ్ని బట్టి కూడా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు. ఇది సైజ్ వచ్చేసి చేయవచ్చు ఇందులో.
హ్మ్. మోడల్స్ కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఓకే.
ఈ మోడల్లో ఇప్పుడు ఇందులో మీకు seven by seven, six by seven అన్న కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు ఇందులో.
ఓకే.
ఈ మోడల్లో ఇంకా చాలా ఇంకా వేరే మోడల్స్ కూడా ఉన్నాయి చూడవచ్చు. సిక్స్ బై సిక్స్ మోడల్, అది సెవెన్ బై సెవెన్ మోడల్ అది.
హ్మ్.
ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓహోహో!
ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ చేయండి, చాలా మోడల్స్ చూడరు.
ఇవేంటన్నా డబుల్ డోర్ బీరువాసా?
ఈ డబల్ డోర్ బీరువాస్ మన దగ్గర స్టీల్ అల్మారీస్ కూడా ఉన్నాయి. ఇందులో మనకి three by six, four by six కూడా ఉన్నాయి. ఇందులో గేజ్ని బట్టి ఉంటుంది, వెయిట్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి.
ఓకే.
దీనికి ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి మన దగ్గర. Starting nine thousand eight hundred నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి మన దగ్గర బీరువాస్ కూడా. Three by six three by six nine ten thousand నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి.
వీటిల్లో టూ lockers ఉన్నాయి.
ఇలా ఫోర్ బై సిక్స్ కూడా ఉన్నాయి. ఇలా గేజ్ని బట్టి వెయిట్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి.
అచ్చా!
రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి మన దగ్గర.
ఆహాహా!
ఇంకా ఇదే కాక ఇంకా వుడ్ వుడెన్ అవి ఉన్నాయి చూడవచ్చు, వుడ్ అల్మారీస్.
ఓకే. ఓహ్! ఇందులో కూడా ఒక లాకర్ ఉంది.
అవును,
సేఫ్టీ లాకర్.
వుడ్ అనేది కూడా చాలా హెవీ వుడ్ ఇది. హెచ్డిఎఫ్ అంటారు, హార్డ్ డెన్సిటీ వుడ్ ఇది.
హ్మ్.
ఇంకా ఇందులోనే ఇంకా స్లైడింగ్ డోర్ అల్మారీ కూడా ఉన్నది చూడవచ్చు. ఇది ఫోర్ బై సిక్స్ ఇది సైజ్ వచ్చేసి
Okay.
four by six. Three by సిక్స్లో కూడా విత్ మిర్రర్ అల్మారీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ చేయండి, చాలా టైప్ ఆఫ్ మోడల్స్ చూడగలుగుతారు.
చూసారు కదా, వీళ్ళ దగ్గర సోఫాస్ ఉన్నాయి, బెడ్స్ ఉన్నాయి, రకరకాల ఫర్నిచర్స్ కూడా ఉన్నాయి, బీరువాలు ఉన్నాయి, స్టోరేజ్ అల్మెరాస్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. లో క్వాలిటీ నుంచి ప్రీమియం క్వాలిటీ దాకా ఉన్నాయి. అవి కూడా best price and worth worth item ఉంటున్నాయి ఇక్కడ. మార్కెట్తో కంపేర్ చేస్తే వీళ్ళ దగ్గర ఖచ్చితంగా చాలా డిఫరెన్స్ ఉంది. చాలా తక్కువగా ఇస్తున్నారు, అది కూడా వర్త్ ఐటమ్ ఇస్తున్నారు విత్ ప్రీమియం క్వాలిటీ. ఇప్పటిదాకా మనం చూపించిన కలెక్షన్ మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. మీకు ఇంకా మంచి కలెక్షన్ కావాలి అంటే డైరెక్ట్గా వీళ్ళ స్టోర్కి రండి. ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్, వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. మనకి ఎట్లా కావాలంటే అట్లా కస్టమైజ్ కూడా చేస్తారు. ఖచ్చితంగా Kreft Furniture ఫ్యాక్టరీ అవుట్లెట్స్కి అయితే వచ్చేయండి. మనకి నచ్చినట్టుగా, మనకి ఇష్టం వచ్చినట్టుగా చాలా తక్కువ ప్రైస్లో చేసిస్తారు వీళ్ళు.